ప్రభుత్వ భూములకు జియో ట్యాగింగ్, కబ్జాల నుంచి కాపాడేందుకు రాష్ట్ర సర్కార్ నిర్ణయం. డిజిటల్ సర్వే చేసి జియో ట్యాగ్ చేయాలని రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, సంగారెడ్డి జిల్లాలో భారీగా ఆక్రమణలు. కోట్ల రూపాయల విలువ చేసే ల్యాండ్స్ను చెరబట్టిన అక్రమార్కులు. నకిలీ పత్రాలు, రెవెన్యూ రికార్డుల్లో మార్పులతో దర్జాగా ప్లాట్లుగా మార్చి దందా. పొరంబోకు, ఖాళీ స్థలాలు, వాగులు, చెరువులు ఏది వదలలేదు. వీటిని విడిపించేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టిన ప్రభుత్వం సర్కారు భూములన్నింటినీ గుర్తించేందుకు త్వరలో డిజిటల్ సర్వే డిజిటల్ సర్వే చేసి సర్కారు భూములు ఎక్కడెక్కడ ఉన్నాయని ఆన్లైన్ సర్వే చేసి గుర్తించి ఆ ఇప్పుడు ఆ పొజిషన్లో ఎవరెవరు ఉన్నారో అవన్నీ స్వాధీనం చేసుకునే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ప్రజల్లారా సంతోషపడండి. ఎందుకంటే ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు చోరీకి గురైన వాటి అన్నిటిని రికవరీ చేస్తుంది ప్రభుత్వము. చేసి దాని ద్వారా తెలంగాణకు కొంతమందికి లేని వాళ్లకు భూములు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది, ఇల్లు కట్టించే ఆలోచనలో. కాబట్టి అందరూ సంతోషించండి. అవన్నీ తొందరగా రికవరీ చేయాలని చేస్తే మళ్ళీ ప్రజలకే తిరిగిస్తే వాళ్ళు సంతోషపడతారు. రేవంత్ రెడ్డి చెప్పిండు, చరిత్రలో నిలిచిపోయే పనులు చేస్తా, కొన్ని తరాలు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పిండు. అందుకనే ఈ ప్రతిదీ ఒక్కటికి వంద సార్లు ఆలోచించి పనిచేస్తుండు. అందుకనే ప్రజలు కూడా సహకరించండి.